మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
రెబల్ స్టార్ ప్రభాస్ తో నాగశ్విన్ తీస్తున్న మూవీ కల్కి ఈ మంత్ ఎండ్ లోగా టాకీ పార్ట్ మొత్తం పూర్తవుతుందట. అయితే మాస్ సాంగ్ ని ప్లాన్ చేసిన మూవీ టీం అందుకోసం ప్రత్యేకమైన సెట్ రెడీ చేస్తోంది. ఇక కల్కి మూవీ తాలూకు కొత్త అప్డేట్ వచ్చింది. ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా 80% పూర్తయ్యాయట. డబ్బింగ్ కూడా షురూ అవడంతో మార్చ్ మంత్ ఎండ్ లోగా ఫస్ట్ కాపీ రెడీ అవుతోందని తెలుస్తోంది. ఇక ప్రభాస్ ఫ్యాన్స్ కి డబుల్ ధమాకా ఇస్తోంది మారుతి టీం. The రాజా సాబ్ లో కూడా ప్రభాస్ మాస్ మతిపోగొట్టే డాన్స్ చేయబోతున్నాడట. కల్కితో పాటు the Raja Saab లో మాస్ సాంగ్ ని ప్లాన్ చేశారట. ఇది ఐటమ్ సాంగ్ అని కూడా ప్రచారం జరుగుతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు మూవీ ఓటీటీలో సందడి చేస్తోంది. థియేటర్స్ లో గుంటూరు కారం మూవీకి మిక్స్డ్ టాక్ వచ్చిన డిజిటల్ ప్లాట్ఫామ్ లో మాత్రం మంచి రెస్పాన్సే వస్తోంది. ఓటీటీలో దూసుకువెళ్తున్న టాప్ 3లో గుంటూరు కారం హిందీ వర్షన్ 3వ స్థానంలో ఉంటే తెలుగు వర్షన్ 4వ స్థానంలో ఉంది. మంచు విష్ణు హీరోగా తెరకెక్కుతున్న మూవీ భక్త కన్నప్ప. ఇందులో శివుడి పాత్రలో రెబల్ స్టార్ ప్రభాస్ కనిపించబోతున్నాడు. ఇక పార్వతి పాత్రలో నయనతారని అనుకున్న టీం ఇప్పుడు కంగనా రనౌత్ని సంప్రదించిందట. దాదాసాహెబ్ ఫాల్కే ఇంటర్నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ లో బెస్ట్ యాక్టర్ గా నిలిచాడు కింగ్ ఖాన్ షారూక్. జవాన్లో తన నటనకి నటుడిగా షారూక్ కి అవార్డు దక్కితే ఉత్తమ నటిగా అవార్డు సొంతం చేసుకుంది నయనతార. విలన్ గా యానిమల్ ఫేమ్ బాబీ డియోల్, ఉత్తమ దర్శకుడిగా సందీప్ రెడ్డి వంగా నిలిచాడు. మెగాస్టార్ చిరంజీవితో వశిష్ఠ తీస్తున్న మూవీ విశ్వంభర. ఈ సినిమాలో హీరోయిన్ గా త్రిష నటిస్తోంది. అయితే హీరో చెల్లిగా నా సామిరంగా ఫేమ్ ఆషికా రంగనాథ్ కనిపించబోతోంది. కోలీవుడ్ నటి త్రిష మీద తమిళ రాజకీయ నాయకుడు చేసిన కామెంట్స్ వైరల్ అయ్యాయి. తన క్యారెక్టర్ మీద మచ్చపడేలా డీఎంకే నేత చేసిన కామెంట్స్ మీద నిషాల్ అండ్ కో స్పందించారు. త్రిష కూడా తన మీద కామెంట్స్ చేసిన వ్యక్తుల మీద అసహ్యం వేస్తోందంటూనే లీగల్ గా చర్యలు తీసుకుంటానంది.